తెలంగాణకు మొండి చేయి చూపించిన భాజపా ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణకు గుండు సున్నా. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మాచర్ల విజయకుమార్. NTM న్యూస్ పుల్కల్ మండల రిపోర్టర్ మల్లేశం గౌడ్ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్
సమావేశంలో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం దురదృష్టకరమని బీఆర్ఎస్ పార్టీ పుల్కల్ మండల అధ్యక్షులు మాచర్ల విజయకుమార్ తీవ్రంగా మండిపడ్డారు.
బుధవారం నాడు పుల్కల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ పట్ల భాజపా ప్రభుత్వం మొండి చేయి చూపించడం సమంజసమన్నారు.
ఎంతవరకు
అంతేకాకుండా బిజెపి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలం చెందిందన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినప్పటికీ ఇటీవల కేవలం లక్ష రుణమాఫీ చేశారన్నారు. అది కూడా కేవలం నలభై శాతం మందికే వర్తించింది అన్నారు. మిగతా రైతులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలం చెందారన్నారు. ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ, గృహజ్యోతి, గృహలక్ష్మి నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్, నిరుద్యోగ భృతి, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, రైతులకు నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటలపాటు మెరుగైన విద్యుత్ అందిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి కనీసం రైతులకు విద్యుత్ అందించకపోవడంతో రైతులు అష్ట కష్టాలు పడుతున్నారని ఆయన అన్నారు. తమ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకు నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటల పాటు మెరుగైన విద్యుత్ను అందించామన్నారు. అంతేకాకుండా తమ ప్రభుత్వ హాయంలో సింగూరు ఎడమ కాలువ ద్వారా రైతుల సాగు కోసం లక్ష ఎకరాలకు నీరు అందించామన్నారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చుక్కనీరు వదలకపోవడంతో రైతులు తమ పంట పొలాలను బిడు భూములుగా మారాయన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేసి తెలంగాణ ప్రజలను ఆదుకోవాలని ఆయన అన్నారు. కాంగ్రెస్ వస్తే కరివే అనే చందంగా తెలంగాణ రాష్ట్రం పనిచేయడం సరికాదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను వెంటనే అమలు చేయాలన్నారు. లేనియెడల ప్రజలను ఏకం చేసి
పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Macherla Vijayakumar, Pulkal P S C S director Mahesh Babu, B R S party Pulkal గ్రామ అధ్యక్షులు లోకేష్, బీఆర్ఎస్ పార్టీ బస్వాపూర్ గ్రామ అధ్యక్షులు బర్మల రాజు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు ఎన్నికల్లో ఎనిమిది సీట్లను గెలుచుకుంది. అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు. ఎవరైతే ఇంతకుముందు జిల్లా రాష్ట్ర అధ్యక్షుడున్న బండి సంజయ్, సీనియర్ నాయకుడైనటువంటి కిషన్ రెడ్డి కూడా ఇద్దరు కేంద్ర మంత్రులు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచినప్పటికి కూడా రాష్ట్రానికి ఒక గుండు సున్నా.
గుండు సున్నా కాకపోవడంతో పాటు అసలు తెలంగాణ అనేది మన దేశంలో ఒక రాష్ట్రం ఉందనే విషయం కూడా బీజేపీ వాళ్లకు లేదు. ఒక్క మాట కూడా తెలంగాణ అనే పేరును కూడా ప్రస్తావన జరగలేదు. ఇంతవరకు వచ్చిన బడ్జెట్లలో కూడా తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం జరగలేదు. పక్క రాష్ట్రమైనటువంటి రాష్ట్రంలో కూడా, అది తెలుగు రాష్ట్రాలలో కూడా పదహారు ఎంపీ సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కు దాదాపు పదిహేను వేల కోట్లతోని అమరావతికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ వచ్చింది. అదే మనది ఇక్కడ ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు గెలుచుకున్నారు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు గెలుచుకుంటే మనకు ఒక్క రూపాయి కూడా రాలేదు. అదే మన బీఆర్ఎస్ పార్టీ, మేము కనుక మేము బీఆర్ఎస్ పార్టీని గెలిపించుంటే ఈరోజు కేంద్రాన్ని నిలదీసి మనకు రాష్ట్రానికి నిధులు తీసుకునే పరిస్థితి వస్తుంది. సరే, మనకు ప్రజల తీర్పును గౌరవించినాం, కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏమి రాకపోవడం అనేది చాలా బాధాకరం. మన ఇప్పటికైనా తెలంగాణలో గెలిచినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ మన ఎంపీలు కేంద్రంను నిలదీసి ఇప్పటికైనా నిధులు తీసుకురావాలని కోరుచున్నాం. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్టయితే వీళ్ళు చేసినటువంటి ఆరు గ్యారంటీలలో ఇప్పటి వరకు ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. ఒక ఉచిత బస్సు, మొన్న రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు, రెండు లక్షల రుణమాఫీ అని చేస్తామని చెప్పేసి ఒక లక్ష రుణమాఫీ చేసిండ్రు. అది సగం మందికి మాత్రమే వచ్చింది. మన రాష్ట్రంలో ఎంతమందికి రుణమాఫీ ఉంది, ఎంతమందికి జరిగింది, ఎంతమందికి ఉన్నారు అనేది ఒకసారి వాళ్ళను శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. నలభై శాతం మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్తున్నారు, బ్యాంక్కి వెళ్తున్నారు, కానీ అక్కడ ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదు. ఇంకా గైడ్లైన్స్ రాలేదు, ఇంకా వారం రోజులకు వస్తుంది, ఇంకా నెల రోజులకు వస్తుంది అంటున్నారు. అసలు మనకి ఎంతవరకు రుణమాఫీ చేయగలిగిండ్రు? రెండు లక్షల ఎలక్షన్లలో రుణమాఫీ చేస్తామన్నారు, అధికారంలోకి వచ్చారు, లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేదు. లక్ష రూపాయలు రుణ
ఒక డెడ్ లైన్ పెట్టారు కదా పదిహేను.